హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈ రోజున నువ్వు ఎంతో ఆశపడే ఎదురు చూసే శుభవార్త తీసుకొచ్చానమ్మా. ఈ శుభవార్త కోసమే కదా తల్లి ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నావు. ఈ శుభవార్త లేక పట్టరాని సంతోషాన్ని కలిగిస్తుంది తల్లి. నా మీద నమ్మకంతో ఒక నెంబర్ తాకు అని అయితే మన బాబాగారు మనందరి కోసం అయితే చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారో ఆయన మాటలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరి జీవితంలోనూ బాధలు, కష్టాలు అనేటివి సహజమేనండి. అటువంటి వారి నుండి తప్పించుకోవడానికి భగవంతుడు ఏదో ఒక మార్గాన్ని అయితే మనకు చూపిస్తారండి. అందులోనే మనకు ఒకటి చూపించేట మార్గం ఈ సందేశాల మార్గం అండి. బాబాగారు సందేశాల వల్ల ఎంతోమందికి మనశ్శాంతి, సమస్యకు పరిష్కారాలు కూడా దొరుకుతుంటాయండి. ఇంకా ఒకటో నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్తున్నారండి. నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటావమ్మా. నీ భవిష్యత్తులో ఏం జరుగుతుందో లేదో అని ఏ కోరిక అయితే గట్టిగా దృఢ సంకల్పంతో ఉన్నావో ఆ కోరిక అనేది ఖచ్చితంగా నీకు తీరబోతుంది తల్లి. నువ్వు చేయాలి అనుకున్న పనులన్నీ ఏవైతే ఉన్నాయో ఆ పనులన్నీ కూడా తప్పకుండా జరుగుతాయి తల్లి. వాటిని నువ్వు చేయటం వలన ఎంత ఉత్తమమైన స్థాయికి నువ్వు చేరుకోగలుగుతావో, అలాగే ఎంతో కాలం నుంచి నువ్వు అనుకున్న పని జరగటం లేదని ఎదురు చూస్తున్నావో ఆ పనులన్నీ కూడా సక్రమంగా నెరవేరే సమయం అయితే వచ్చింది తల్లి. ఆ సమయం అయితే ఇంకా దూరంలో లేదు. అది కొద్ది సమయంలోనే నీ పనులు అనేటివి పూర్తవుతాయి తల్లి. ఇంకా నువ్వు నీ కెరియర్ గురించి ఆలోచిస్తున్నావు కదమ్మా, నా భవిష్యత్తు ఎలా ఉంటుందో అని. దాని గురించి నువ్వు ఆలోచించవలసిన అవసరం లేదమ్మా. నీ భవిష్యత్తులో చిన్న చిన్న కష్టాలు అనేటివి వస్తూ ఉంటాయి. నువ్వు ఎంతో మంచి దారిలో ఇప్పుడు నడుస్తున్నావు. నీ మంచి ప్రవర్తనతోటి ఆ కష్టాలన్నింటినీ కూడా జీవించగలుగుతావు తల్లి. నీ మంచితనమే నిన్ను కాపాడుకుంటూ ఉంటుందమ్మా. ఎప్పుడు కూడా ఆ మంచితనాన్ని వదలవద్దు. నువ్వు ఏ వ్యాపారం అయితే మొదలు పెట్టాలని అనుకుంటున్నావో ఆ వ్యాపారాన్ని మొదలుపెట్టు తల్లి. నీకు అంతా కూడా సక్రమంగా జరుగుతుంది. నువ్వు ఒక మంచి శుభవార్త అయితే వినబోతున్నావు తల్లి.
ఈ రోజున నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించు తల్లి. రాత్రి పదకొండే ముందు జపించమ్మా. మంత్రం ఏమిటి అంటే ఓం శ్రీ సాయి సర్వాభిష్ట ఫలప్రదాయ నమః. ఓం శ్రీ సాయి సర్వాభిష్ట ఫలప్రదాయ నమః.
ఓం శ్రీ సాయి సర్వాభీష్ట ఫలప్రదాయ నమః. తల్లి, ఈరోజు రాత్రి ఈ మంత్రాన్ని జపించి పండుకో తల్లి. నువ్వు అనుకున్న పనులన్నీ కూడా నిర్విఘ్నంగా జరుగుతాయి. నువ్వు ఎదురు చూసే శుభవార్త అయితే నీ మనసును ఎంతో సంతోషకరంగా కలుగుతుందని మన బాబాగారు ఒకటో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. ఇప్పుడు రెండో నెంబరు. రెండో నెంబర్ తాకిన నా బిడ్డ అతి త్వరలోనే మంచి వార్త వినబోతుంది. ఏంటి బాబా అని ఆలోచిస్తున్నావు కదమ్మా, ఇదే నీకు మంచి సమయం. కాకపోతే నీ కుటుంబంలో చిన్న చిన్న తగాదాలు అనేటివి వస్తున్నాయి. నువ్వు ఎంత మంచిదానిగా ఉంటున్నావో సరే నీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారు నిన్ను అస్సలు అర్థం చేసుకోవటం లేదు. అందుకు నువ్వు చాలా బాధపడుతున్నావమ్మా. నీ భార్యతో అయినా లేదంటే నీ భర్తతోటైనా చాలా గొడవలు జరుగుతూ ఉన్నాయమ్మా. ఆ గొడవలు అనేటివి తప్పకుండా సద్దుమణుగుతాయి. నువ్వు కొంచెం నీ భార్యని లేదంటే నీ భర్తని అర్థం చేసుకోమ్మా. నా అనుగ్రహంతో మీ మధ్య ఉన్న గొడవలని తొలగిపోయి ఎంతో సంతోషంగా ఉండబోతున్నారు. నీ భవిష్యత్తు ఎంతో బాగుంటుందమ్మా. రోజంతా కూడా పనిచేసి ఇంటికి వచ్చిన భర్తని ఏమాత్రం కూడా విసిగించుకోకుండా మంచినీళ్ళతోటి ఆహ్వానిస్తే అతని మనసు ఎంతో తేలికగా ఉంటుందమ్మా. బయట జరిగిన విషయాలకి ఇలా చిరాకులు అనేటివి మీ మీద చూపించడు. నూటికి తొంభై శాతం భార్యాభర్తల మధ్యలో గొడవలు వస్తున్నాయి అంటే కేవలం రోజంతా కూడా పనిచేసే చోట ఆయనకి ఎదురయ్యే సమస్యల వలన ఆ చిరాకులు అనేటివి ఇంటికి వచ్చి భార్య మీద చూపిస్తాడు. కాబట్టి భార్యగా నువ్వు అర్థం చేసుకొని బయట పరిస్థితిని అతని ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడో నువ్వు ఒక్కసారి అర్థం చేసుకొని ఆయన కోపాన్ని నువ్వు కొంచెం భరించగలిగితే నీ మన సంసారంలో ఎటువంటి బాధలు ఉండవు తల్లి. ఒక చిన్న విషయం ఆలోచించమ్మా. భర్త చిన్న మాట అంటేనే నువ్వు తట్టుకోలేకపోతున్నావు కదమ్మా. మరి అతడు పనిచేసే చోట యజమాని అలాగే తోటి వాళ్ళు ఎన్నో మాటలు అంటూ ఉంటుంటారు కదా తల్లి. అవన్నీ కూడా అతన్ని పడాలి. ఎందుకు పడుతున్నాడమ్మా? నీకోసమే కదా, నీకోసమే, నీ బిడ్డల కోసమే కదా, తల్లిదండ్రుల కోసం ఇవన్నీ కూడా అతన్ని భరిస్తున్నాడు. ఆ చిరాకు ఆ బాధతోటి కొంచెం కసురుకున్న చిన్న మాట అన్నా కానీ నువ్వు ఓర్చుకోలేవా తల్లి? అది నువ్వు ఎప్పుడైతే అర్థం చేసుకుంటావో నీ మధ్య ప్రేమ అనురాగాలు అనేటివి పెరుగుతాయమ్మా. నేను చెప్పింది అర్థమైందిగా తల్లి. భర్త చిరాకు పడ్డాడు అని నువ్వు బాధపడవద్దు. కొంచెం సేపు సహనంగా ఉన్నావు అంటే నీ భర్త నిన్ను అర్థం చేసుకొని అయ్యో అనవసరంగా చిరాకు పడ్డాను కదా అని అతనిలో మార్పు అనేది ఖచ్చితంగా వస్తుందమ్మా. మెల్లమెల్లగా నువ్వు సహనంగా ఉండడం చూసి మెల్లమెల్లగా తనలో మార్పు తెచ్చుకుంటాడు.
బయట చిరాకులో బయట వదిలేస్తాడు. అప్పుడు నిన్ను ప్రేమగా చూసుకుంటాడమ్మా. నీ సహనం, ఓపికే అతన్ని మారుస్తుంది. కాబట్టి అతను అరుస్తున్నాడని నువ్వు అరవవద్దు, సహనంగా ఉండు తల్లి. ఏ అమ్మ తల్లిదండ్రులు తిట్టినప్పుడు నువ్వు పడలేదా? అలాగే భర్త చిన్న మాట అంటే ఎందుకు తల్లి అంత పౌరుషం? పౌరుషం వద్దు తల్లి. భర్త అంటే నీలో సగభాగం. అది నువ్వు అర్థం చేసుకొని ఓపికగా సహనంగా ఉన్నావు అంటే నీ కాపురం ఎంతో మంచిగా ఉంటుంది తల్లి. మీరు ఇరువురు కూడా ఎప్పుడు సంతోషంగా ఉంటారు. అలాగే భార్య కూడా అర్థం చేసుకోవాలి నాయన. ఆమె కూడా రోజంతా కూడా పిల్లలకి, భర్తకి, అత్తమామలకి కష్టాలు పెడుతుంటుంది కదా, కష్టాలు చేస్తుంటుంది కదా. ఆలోచించాలి. ఆలోచించి అర్థం చేసుకున్నప్పుడే భార్యాభర్తల గొడవలు అనేటివి రావు. ఒకరికొకరు సహాయపడుతూ స్నేహభావంతో ఉంటూ ఉంటే భార్యాభర్తలు విడిపోయే ప్రసక్తే ఉండదు. తను నిన్ను నమ్మి కన్న తల్లిదండ్రులను వదిలేసి వచ్చింది. ఆమెపై నువ్వు అస్తమానం కోపం తెచ్చుకోకుండా ఉంటే ఆమె తప్పకుండా నిన్ను అర్థం చేసుకుంటుంది. మీ మధ్య గొడవలు అనేటివి రావు. మీరు చెప్పిన విధానంగా ఉండండి అమ్మ. మీ భార్యాభర్తలు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు అని మన బాబాగారు ఇప్పుడు ఈ విధంగా అయితే చెప్తున్నారండి. ఇక బాబాగారు ఏది చెప్పినా కానీ మనకైతే మంచి జరగడానికి కోసమే చెప్తారు. ఎప్పుడు కూడా ఎంతో కష్టపడి పని చేస్తూనే ఉంటుంది. కానీ ఆ కష్టానికి తగిన ఫలితం రాలేదు అని ఎంతగానో బాధపడుతుంది. ఎంత కష్టపడి పని చేసినా సరే ఎందుకు బాబా నాకు ఫలితం రావటం లేదు అని ఆలోచిస్తూ ఉంటున్నావు కదమ్మా. అలా ఆలోచించకు తల్లి. నీకు ఈ కష్టం అనేది ఎంతో కాలం లేదు. ఇక కొంతకాలం మాత్రమే ఈ కష్టానికి తగిన ఫలితం ఎంతో హాయిగా ఉంటుందమ్మా. నీకు త్వరలోనే మంచి మార్గం చూపించబోతున్నానమ్మా. ఎక్కువగా వేరే వాళ్ళ వల్ల వచ్చే గొడవల వల్ల నువ్వు ఎంతగానో ఇబ్బంది పడుతున్నావమ్మా. నీ మనసంతా కూడా పాడు చేసుకుంటున్నావు. అలా మనసు పాడు చేసుకోకుండా నీ జీవితం మీద ఏకాగ్రత చూపించు తల్లి. ఎవరి మాటలు కూడా పట్టించుకోవద్దు. ఎవరి మాటలు పట్టించుకోకుండా ఉన్నప్పుడే నీకు అంతా మంచి జరుగుతుంది. ఏ శుభకార్యాన్ని అయితే నువ్వు చెయ్యాలని అనుకుంటున్నావో ఆ శుభకార్యాన్ని నువ్వు చేయబోతున్నావు తల్లి. అంతేకాకుండా నీ ఇంట్లో వారు నీకు సపోర్ట్ చేస్తున్నా కానీ వారి మాటల్ని నెట్టివేస్తున్నావమ్మా. బయట వారి మాటలే పట్టించుకుంటున్నావు. నీ ఇంట్లో వారి మాటలని నువ్వు నెట్టివేసి బయట వాళ్ళని పట్టించుకుంటున్నావు. కానీ నీకు ఇంట్లో వాళ్ళే ముఖ్యమని గుర్తుంచుకో తల్లి. నువ్వు ఎవరినైతే ఇష్టపడుతున్నావో వారితోటే ఈ సంవత్సరం నీకు వివాహం జరగబోతుందమ్మా. ఖచ్చితంగా సంబంధ బాంధవ్యాలు బలపడతాయి తల్లి. నీ జీవిత భాగస్వామితో ఆనందంగా సంతోషంగా ఉంటావు అని మన బాబా గారు ఇప్పుడైతే ఈ విధంగా చెప్తున్నారండి.
ఇక బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క విషయం అయితే మనకు వర్తిస్తుందండి. తల్లి, నీ భవిష్యత్ అనేది ఎంతో విజయవంతంగా ఉంటుంది. నా బిడ్డ ఊహించలేదు అంత గొప్ప విజయం అందుకోబోతుంది. అంతేకాకుండా తను ఒక వ్యక్తి గురించి ఎంతగానో బాధపడుతూ ఉంది. ఎప్పుడు కూడా ఆ వ్యక్తి గురించి ఆలోచిస్తూ తను చేసే పనిలో శ్రద్ధ అనేది పక్కన పెడుతుంది. తల్లి, ఆ వ్యక్తి గురించి ఆలోచన మానుకో. అతడికి అంతా కూడా సర్దుకుంటుంది. అంతా మంచిగానే ఉండేలా నేను చేస్తాను. తల్లి, ఇది నీకు చాలా మంచి సమయం, చాలా కలిసి వచ్చే సమయం. ఒక్క క్షణం కూడా నువ్వు ఇతరుల గురించి ఆలోచించకుండా నువ్వు చేసే పని మీద శ్రద్ధ పెడితే అంతా మంచి జరుగుతుంది తల్లి. నువ్వు చేసే పనిలో మంచి లాభాలు వచ్చి నువ్వు ఆర్థికంగా పుంజుకుంటావమ్మా. కాబట్టి అన్నీ వదిలేసి నువ్వు చేసే పనిపై శ్రద్ధ పెట్టు తల్లి. నీ సమస్యలు, బాధలు, అవమానాలు, నిందలు అవన్నీ కూడా నేను తొలగిస్తాను. నిన్ను బాధ పెట్టే వారిని ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు తల్లి. కాబట్టి నువ్వు వారి గురించి ఆలోచించకుండా నువ్వు చేసే పనిపై శ్రద్ధ పెట్టు తల్లి. విజయాన్ని పొందుతావు. ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి. మన బాబా గారు రెండో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్పారండి. ఇప్పుడు ఇప్పుడు మూడో నెంబర్ మూడో నెంబర్ తాకిన వారు ఎవరైతే ఉన్నారో ఈ రోజున నువ్వు ఎదురు చూసే శుభవార్త వినబోతున్నావమ్మా. ఎన్నో రోజులుగా నీ కల నెరవేరబోతుంది తల్లి. ఇప్పటి వరకు నువ్వు కూడా ఎన్నో కష్టాలను పడ్డావు కదమ్మా.
ఏది అనుకున్నా సరే జరగటం లేదు బాబా, నాకే ఎందుకు ఇన్ని జరుగుతుంది? ప్రతిదీ కూడా నిన్నే నమ్ముకొని చేస్తున్నాను కదా, అయినా కానీ నాకు ఏదీ కలిసి రావటం లేదు బాబా. నువ్వు నాకు తోడుగా ఉంటావని ఎంతగానో నమ్మాను, కానీ నాకు ఎందులోనూ సహాయం చేయటం లేదు బాబా. ఈ కష్టాలు, బాధ్యతలతో పాటు ఆర్థిక ఇబ్బందులు ఎన్నో పడుతున్నాను బాబా. కాబట్టి నువ్వు ఈ ఆర్థిక ఇబ్బందులు తొలగించి, ఈ కష్టాలు సమస్యలు తొలగించి నా జీవితానికి ఒక మంచి దారి చూపించు బాబా అని ఎంతగానో నన్ను వేడుకుంటున్నావు కదమ్మా. తల్లి, నువ్వు అంతలా బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోగలనమ్మా? నేను నీ తండ్రినిగా తల్లి. నీ సమస్యలను పరిష్కరించడం కోసమే ఈ రోజున నీకు వద్దకు వచ్చానమ్మా. దీని సమస్యలు, బాధలు, కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగించబోతున్నాను. నేటితోనే కర్మఫలం అంతా కూడా పూర్తి కాబోతుంది తల్లి. ఇన్ని రోజులు ఆలస్యమైంది ఎందుకేనమ్మా? ఎందుకంటే ఆ కర్మ అనుభవించేశావు అంటే మళ్ళీ మళ్ళీ అనుభవించవలసిన అవసరం లేదు తల్లి. కాబట్టి నీ పూర్వజన్మ కర్మఫలం అంతా కూడా పూర్తయిపోయిందమ్మా. నువ్వు ఇక అనుభవించవలసిందంతా ఆనందాలు, సంతోషాలు మాత్రమే. నువ్వు నా కోసం ఏమీ చేయలేకపోతున్నానని అంతగానో బాధపడుతున్నావు కదా తల్లి. నువ్వు నా కోసం ఏమీ చేయక్కర్లేదమ్మా. నీ నిర్మలమైన మనసు నాకు ఎంతో ఇష్టమమ్మా. నువ్వు నా ముందు భక్తితోటి ఒక్క
పువ్వు సమర్పించిన చాలు తల్లి, అదే నాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. నా బిడ్డ నా కోసం ప్రేమతోటి పువ్వు సమర్పించింది. నీలో భక్తి ప్రేమ మార్గమే చూస్తానమ్మా. నేను ఆడంబరాలు అంగులు ఇవేవి చూడను, కోరుకోను తల్లి. నా భక్తులు ఎప్పుడు కూడా నిర్మలమైన మనసుతో నన్ను పూజించి ఆరాధిస్తే చాలు తల్లి. అంతకుమించి నాకు ఏమీ అవసరం లేదు. నా ఆశీస్సులు నీకు ఎప్పుడు ఉంటాయి తల్లి. నా కరుణ చూపు నీపై పడిందమ్మా. నీకు ఇకపై అన్నీ కూడా సుఖ సంతోషాలే, ఆనందాలే. నీ కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. నువ్వు అనుకున్నవన్నీ కూడా నెరవేరుతాయమ్మా. నీ కల నెరవేరబోతుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోబోతున్నాయి. నీ కుటుంబంతో కలిసి ఎంతో ఎంతో సంతోషంగా ఉంటావమ్మా. నీకు వీలు కుదిరితే నా ఆలయానికి రామ్మా. నా కోసం ఏదైనా తీపి పదార్థం చేసుకురా తల్లి. నీ జీవితం ఎంతో మధురంగా మారబోతుంది. ఇక నీ దుఃఖాన్ని, బాధని, కన్నీటిని వదిలేసే తల్లి. ఆనందాలు, సంతోషాలు ఇవి మాత్రమే నీ జీవితంలో ఉంటాయి. నీ బాబా తండ్రి ఇచ్చే సత్యవాక్కు తల్లి ఇది. నా మీద నమ్మకంతో ధైర్యంగా ఆనందంగా ఉండమ్మా.
ఫ్రెండ్స్, మూడో నెంబర్ తాకిన వారి గురించి బాబాగారు ఇలా చెప్పారు కదండి. ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారు చాలా అంటే చాలా చక్కటి సందేశం అందించారండి కదండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక చిన్న లైక్ అయితే ఇవ్వండి, శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి శ్రద్ధ సబూరితో కనుక ఉన్నట్లయితే మనకు అంతా మంచి జరుగుతుంది. ఆయన చెప్పే ప్రతి ఒక్క మాట మన జీవితంలోనే వర్తిస్తుంది. మన జీవితంలో ఏదైతే కోల్పోతున్నామో ఈ దాన్ని పట్టుకో, నన్ను పట్టుకో, నేను చెప్పిన మాట వినమ్మా, నేను చెప్పిన మాట వింటే మీకు అంతా శుభమే జరుగుతుంది, మీకు అన్నీ మంచి జరుగుతాయి అని చెప్పేసి బాబాగారు ఎప్పుడు మనకు హెచ్చరిస్తూనే ఉంటాడు. ఆ హెచ్చరికను కనుక మనం గమనించుకున్నట్లయితే మనకు ఏ అశుభం జరగకుండా అంతా మంచి జరుగుతుంది. అంతా ఓపికతో ఉన్నట్లయితే ఏదైనా మంచి జరుగుతుంది. ఓం సాయిరామ్.
ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. సర్వే జన సుఖిన భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి.